నమస్తే మిత్రులారా, ఈ video ఒక్కసారి చూడండి. నేను గుర్తుపట్టారా? ఎవరో కాదండి, మన కుర్చీ తాత సూపర్ స్టార్ మహేష్ బాబు గారు గుంటూరు కారం మూవీలో వాయిస్ ఓవర్ ఇచ్చారు కదా కుర్చీ తాత సాంగ్, ఈయన ఈ వాయిస్ అండి. ఈయన పరిస్థితి చాలా దారుణంగా తయారైందండి. ఇది కనిపిస్తుంది, ఈయన వైన్ షాప్కి వచ్చాడండి. డబ్బులు లేక తాగడానికి ప్రతి ఒక్కరిని కూడా రూపాయి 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 అడుగుతున్నాడండి. ఆ ఇచ్చిన రూపాయలు దా తీసుకొని మందు తాగుతున్నాడండి. ఈయన తిండి తినడం చాలా మానేశాడండి. నేను అడిగాను, ఎందుకు తాత నువ్వు అన్నం తినట్లంటే, అన్నం తినబుద్ధి వేయట్లేదు, మందే కావాలని అడుగుతున్నాను. ఎంత దారుణంగా తయారయ్యాడో చూడండి, ఎలా అడుక్కుంటున్నాడో. ఇచ్చిన డబ్బులు మొత్తం తాగేస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఇతనికి చాలా ఫాలోయింగ్ ఉండేది, ఇప్పుడు మొత్తం పడిపోయిందండి. చాలా ఘోరంగా అనిపించింది. మీరు అడగవచ్చు, వాయిస్ పెట్టచ్చు కదా అని అడగచ్చు. వాయిస్ పెట్టడానికి ఆయన వీడియోలో చాలా పరమ బూతులు తిట్టాడండి చాలామందిని. డబ్బులు ఇవ్వలేదని తిట్టాడు. చూసారా డబ్బులు ఎట్లా ఇస్తున్నారో, ఒక్కొక్కరు రెండు రూపాయలు, మూడు రూపాయలు, పది రూపాయలు ఇలా కలెక్ట్ చేసుకొని తాగుతున్నాడండి మొత్తం అంతా తీసుకొని వెళ్ళి. అందుకోసం నేను పెట్టలేదు. చూడండి, ప్రతి ఒక్కరిని video తీస్తుంటే తిడుతున్నాడు, ఎవరైనా పలకరిస్తే తిడుతున్నాడు, ఫోటో దిగుదామంటే తిడుతున్నాడు. ఎవరైనా ఒక మాట తాత నువ్వు కుర్చీ తాత అని అడిగితే చాలా ఆయన వెంటనే తిడుతున్నాడండి. ఆయన ఫుల్గా తాగున్నాడండి. అయినా మళ్ళీ మందు కోసం వచ్చాడండి, ఊగిపోతాను. ఇదిగోండి వైన్ షాప్లో ఆయన మందు తీసుకుంటున్నాడు. ఇక్కడ కూడా ఆయన అడుక్కుంటాడండి, పది రూపాయలు ఇరవై రూపాయలైనా. ఆ షాప్ వాళ్ళు కూడా ఫోన్లే కదా అని ఇస్తున్నారండి. తీసుకొని పోయి మళ్ళీ మళ్ళీ తాగుతున్నాడండి. ఆల్రెడీ తాగి ఉన్నాడట. అక్కడ వాళ్ళు చెప్పారు, తాగున్నాను వద్దు తాత, నువ్వు తాగొద్దని చెప్పాడు. నేను కూడా అడిగాను, ఇప్పుడు ఎందుకు తాత తాగొద్దు, పట్టుకెళ్ళిపోయి ఇంటికి పోయి భోజనం చేసి తాగంటే వినట్లేదండి. నేనేం మాట్లాడతానండి, అడిగితే సీరియస్ అవుతున్నాను అంటే వార్నింగ్ ఇస్తున్నాడు. నా ఇష్టం, నా మందు నేను తాగుతా, నువ్వెవరు చెప్పడానికి అంటున్నాడు. డబ్బులు ఇచ్చేటప్పుడేమో రిక్వెస్ట్ చేస్తాడు, అడుగుతాడు, బతిలాడుకుంటాడు. ఇచ్చిన తర్వాత నేనే హీరో తురుము అనుకుంటాడండి. అసలు ఎవ్వరు లెక్క చేయడు. ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఈ వీడియోలోని చాలా చాలా పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని, సినిమా యాక్టర్స్ని, పబ్లిక్ని, అక్కడ ఉన్న వాళ్ళని చాలామంది చాలా ఘోరంగా తిట్టాండి. దానివల్ల నేను నేను ఇవ్వలేకపోతున్నాను, మే అసలైన వాయిస్ చెప్పలేకపోతున్నాను. దయచేసి ఏమనుకోకండి. ఆయన ప్రతి మాట కూడా చాలా ఘోరంగా మాట్లాడుతున్నానండి. ఎందుకంటే ఆ వీడియోలో మళ్ళీ యూట్యూబ్ ఆర్గానిజం ఒప్పుకోదనేసి నేను ఒప్పుకోవట్లేదు. చూడండి, ఆ సైకిల్ చేయడం గట్రా గట్రా. అందుకోసం నేను ఎందుకంటే చాలామందిని తిట్టానండి ఈ వీడియోలోని. చాలామంది ఇంకా తాగుతూ తిడుతున్నాడు. అప్పటికి ఆయన ఉదయం తాగుతున్నట. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే నైట్ ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది చూడండి. అప్పటికి చాలా వరకు తాగాను అక్కడ వాళ్ళు చెప్తున్నారు, అక్కడ షాప్ వాళ్ళు, తాగావు కదా వెళ్ళిపోయి పడిపోతావు, వద్దు చలి ఒకటి అని చెప్తున్నా కూడా వినట్లేదు.
నేనెందుకు పడతా, నేను కుర్చీ తాత అది ఇది అంటూ చాలా పెద్ద పెద్ద మాట్లాడుతున్నానండి. నేను దానికోసం ఏం మాట్లాడలేకపోతున్నాను. చూడండి ఎట్లా తిడుతున్నాడు. ఎవరిని తిడుతున్నాడు అని చెప్పను, ఎందుకంటే చెప్పడం వల్ల వాళ్ళు కూడా మళ్ళీ నేను అటాక్ చేయొచ్చు. అందుకని ఎవరినంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తిడుతున్నానండి, అది ఎవరో చెప్పలేను. అలానే పెద్ద పెద్ద సినిమా యాక్టర్లను కూడా తిడుతున్నానండి. అందుకోసం ఇంకేం లేదు. ఒక్కొక్కసారి పబ్లిక్ డబ్బులు ఇవ్వకపోయినా కూడా వాళ్ళని కూడా చాలా నీచాతి నీచంగా తిడుతున్నానండి. అందువల్ల నేను మాట్లాడలేకపోతున్నా. అస్సలు ఆయన వాటర్ కూడా కలుపుకోవట్లేదండి. అట్లా ఆ మందు అట్లా పచ్చి మందు అట్లా తాగేస్తాడు, మరి కొంచెం బాటిల్లో పోసుకుంటున్నాడు, అట్లా పట్టుకెళ్ళిపోయి ఎందుకు తాత తాగావు కదా ఇంకా ఎందుకు అదే అంటే, అది ఇంకా రాత్రి తాగుతున్నారటండి. రాత్రికి షాపులు ఉండవట, దానికోసం అటంటే దిగి తాగుతున్నారు. ఇతనికి ఫ్యాన్స్ చూడండి, చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. వైన్ షాప్లో కూడా చాలామంది కనిపించి ఫ్యాన్స్ ఫొటోస్ అడుగుతున్నారు, video తీసుకుంటా అంటున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ ఫోటో video కూడా ఆయన డబ్బులు డిమాండ్ చేస్తానంటే వంద రూపాయల నుండి రెండు వందల వరకు డిమాండ్ చేస్తాను. అట్లా ఇస్తేనే ఈయన తీసుకుంటున్నాడు. చూడండి మళ్ళీ వచ్చాడండి, మళ్ళీ పోయాడు, మళ్ళీ వచ్చిండు ఆయన. బయటికి వెళ్ళిపోయి మళ్ళీ డబ్బులు తీసుకున్నాడు, మళ్ళీ తెచ్చుకున్నాడు అండి మళ్ళీ మందు. ఇది రెండోసారి అనుకుంటా, నేను నేను చూసి ఇది రెండోసారి అండి. నైట్ మార్నింగ్ నుండి అయితే ఆయన ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ తాగాంట. అంటే ఈయన ఒక రోజుకి తాగే మందు రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు తాగుతున్నారంటండి ఈయన ఒక రోజుకైనా అంత మందు తాగుతున్నారంటండి ఈయన. నాకు తెలుసట, నేను చెప్తున్నారు. ప్రతి గంటన్నరకు ఒకసారి వచ్చి తాగుతారంటండి ఈయన. గంటన్నర గంటన్నరకు వచ్చి మందు తాగుతారంటండి ప్రతిరోజు కూడా, ప్రతిసారి కూడా. హైదరాబాద్ చూడండి, ఆయన నీళ్ళు కూడా పోసుకునే స్థితిలోకి అయిపోయాడు. అందుకని పక్క వాళ్ళు పోస్తాను, వాటర్ కూడా డబ్బులు లేక వాటర్ పక్క వాళ్ళు పోయమంటే పోసిచ్చాడు. అదే అండి, అస్సలు కలుపుకోడండి. వాటర్ అంతే అండి, ఆ డ్రాప్ కలుపుకుంటున్నాడు కొంచెం, అట్లా తాగేస్తున్నాడు. ఆల్రెడీ ఈయనకి లివర్ చెడిపోయిందట, చాలామంది చెప్పారు లివర్ చెడిపోయిందట, ఎప్పుడు ఏ టైం అయినా ఏదైనా జరగవచ్చు అని చెప్పారు. కానీ వినట్లేదు ఈయన. నా ఇష్టం, పోయే ప్రాణం ఎలాగా పోతుంది, దాన్ని ఎవడో ఆపేది, నా కూతుర్లకు పెళ్లి చేశాను, నా కొడుకులు నన్ను మోసం చేశారు, నా భార్య దేవత అంటూ ఏదేదో మాట్లాడుతున్నాడు. ఇంకొంచెం కొంచెం పోసుకున్నాడు. ఇది మళ్ళీ ఇంటికి వెళ్ళినాక తాగుతారటండి. ఇంటికి వెళ్తుండు, తాగుతుండు, ఆ బాటిల్ ఖాళీ అయినాక ఆ ఎంటీ బాటిల్, ఆ చిన్న బాటిల్ మళ్ళీ తెచ్చుకుంటున్నాడండి. మళ్ళీ ఇందులో సగం పోసుకుంటూ తాగుతుంటే మిగతా సగం ఏమో మళ్ళీ బ్యా అదే పెట్టుకుంటున్నాడండి. ఇదండి ఈయన పరిస్థితి. ఇదే వైన్ షాప్లో ఈయనకి చాలామంది ఫ్యాన్స్ కూడా ఎదురయ్యారు. దిగాడు ఫోటోలు, మనీ అడుగుతున్నాడు అండి, డబ్బులు ఇస్తేనే ఫోటో దిగుతాను, లేదంటే దిగను అని ఒక డిమాండ్ కూడా అయిపోయింది. వాళ్ళు కూడా అట్లానే ఇస్తా అని చెప్పి అడుగుతున్నాడు. కొందరు డబ్బులు ఇస్తున్నారు, కొందరేమో మందు ఇప్పించమంటున్నారు. అలాగే వాళ్ళు మందు కూడా ఇప్పిస్తాను. ఆల్మోస్ట్ ఈయన పాడైపోవడం కారణం ప్రజలే అండి. ఇగో చూడండి, ఎవరు అభిమానట, ఈయన ఆయనతో ఫోటో దిగడానికి అడుగుతుంటే నా మందు ఇప్పిస్తావా అని అడుగుతాను. ఇప్పుడే తాగాడు చూసారా మీరు, మందు ఇప్పిస్తా అంటే ఇప్పిస్తాను తాత నువ్వు ఫోటో దిగు అన్నాడు. ఇదిగోండి ఫోటో దిగడానికి ఆయన సిద్ధమవుతుండు.
ఫస్ట్ టైం చూసారట ఈయన చాలా ఎగ్జైటింగ్ ఉన్నాడు. కుర్చీ తాత కదా నువ్వు గుంటూరు కారం వాయిస్ ఓవర్ ఇచ్చావు కదా, నీ యూట్యూబ్ ఛానల్ నీ వీడియోస్ చాలా చూశాను కదా అది ఇది అని చెప్తాను కదా. నా ఫ్రెండ్ కూడా చెప్తాను కదా కుర్చీ తాత గారు కుర్చీ తాత అని చెప్తుండే. అంత అభిమానం ఉందండి ఈయనకి. కనిపిస్తే చాలు, ఫోటో అడిగితే చాలు మందు ఇప్పిస్తావా అని అడుగుతున్నాడు. వాళ్ళు కూడా అట్లా ఇప్పిస్తాను. ఇంత ఘోరంగా తాగుతున్నాడంటే ఈయన మొత్తం ఈ తాగుడికి లివర్ అంతా చెడిపోయిందట, మొత్తం హెల్త్ చాలా పాడైపోయిందట. ఏ టైం ఏదైనా జరుగుద్ది అంటున్నారు. చూడండి ఎట్లా డబ్బులు అడుగుతున్నాడు. తాగాడు తాగాడు ఊగిపోతున్నాడు అండి. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాడు చూడండి, బ్యాగ్ బయట పెట్టుకున్నాడు, వైన్ షాప్ బ్యాగ్. ఆ బ్యాగ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాడు అండి. అట్లా చూడండి ఎట్లా ఊగిపోతున్నాడు, ఎక్కడ పడిపోతాడో తెలీదు. రెండుసార్లు పడిపోయారు, ఇద్దరు ముగ్గురు చూడు ఎట్లా పట్టుకుంటున్నారు, పట్టుకుంటూ అట్లా అట్లా వెళ్తున్నాడంటే నిత్యమైన మద్యం మత్తులోనే ఉంటాడంటండి. అస్సలు మామూలు నార్మల్గా ఉండటండి, తిండే తినడంటండి. ఆ బ్యాగ్లో ఏటి ఉంటాయని నేను అడిగితే ఆయన దుప్పట్లు, స్వెటర్స్, మంకీ క్యాప్లు చాలామంది అక్కడ ఆయనకి డొనేట్ చేశారండి. ఇది ఎక్కడో కాదండి, మన హైదరాబాద్ యూసఫ్ గూడ చెక్ పోస్ట్ దగ్గర కృష్ణకాంత్ పార్క్ అండి. అక్కడే ఉంటాడండి, అక్కడే పడుకుంటాడు ఈయన. ఆ బ్యాగ్లో పెట్టుకుంటాడు, ఆ పక్కనే నైట్ అవగానే ఆ పార్క్లో పడుకుంటాడని నాకు తెలిసింది. తల కింద పెట్టుకుంటాడు. కానీ షాప్కి వచ్చాడు. ఇప్పుడు ఏంటంటే సిగరెట్ల కోసం వచ్చిండు, సిగరెట్లు తీసుకుంటాడు అనుకోండి షాప్లోని. ఇక్కడ తీసుకుంటాడు సిగరెట్లు కూడా కంటిన్యూ కాలుస్తాండి. చాలా ప్రమాదం అండి ఈయనకి. ఏ టైం రోజు గట్టా రెండు నుండి మూడు ప్యాకెట్స్ సిగరెట్సే కాలుస్తుంటండి ఈయన. ఇంత ఘోరంగా ఉంటాడండి. ఆ షాప్ అతను కూడా అడిగా నేను, రోజుకి ఎన్ని ప్యాకెట్స్ కాలుస్తుంటే నా దగ్గర అయితే రెండు ప్యాకెట్లు తీసుకుంటారు రోజుకంట. కంటిన్యూ కాలుస్తుంటే వన్ బై వన్ ఒకటి అయిపోతే ఇంకోటి, ఇంకోటి అయిపోతే ఇంకోటి అలా కాలుస్తుంటండి. మీకు ఈ video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.